Welcome to Sikkim, మన భారతదేశంలో అతి చిన్న రెండో రాష్ట్రం. ప్రస్తుతానికైతే మనం Gangtok లో ఉన్నాం. Gangtok వచ్చేసరికి సిక్కింకి రాజధాని. దీంతో మనం అయితే నార్త్ ఈస్ట్ మొత్తం కంప్లీట్ చేసేసినట్టే. 7 అక్క చెల్లెళ్ళు, 7 సిస్టర్స్ తిరిగేసాము. సిక్కిం వచ్చేసరికి బ్రదర్ బ్రదర్ తిరిగితే మొత్తం నార్త్ ఈస్ట్ మొత్తం కంప్లీట్ చేసేసినట్టే. ఈ సిక్కిం మెయిన్ లాంగ్వేజెస్ వచ్చేసరికి చాలా ఉన్నాయి. మెయిన్ లాంగ్వేజ్ వచ్చేసరికి ఏంటంటే సిక్కిమీస్, నేపాల్. నేపాల్ కూడా ఇక్కడ చాలా ఎక్కువ మాట్లాడతారు. ఈ రోజు అయితే నేను మీకు Gangtok లో ఉన్న ప్లేసెస్ అన్ని చూపించబోతున్నాను. ఒకవేళ మీరు Gangtok వస్తే కనుక ఈ ప్లేసెస్ కవర్ చేస్తే సరిపోద్ది, ఇంక అంతకు మించి అయితే ఏం అవసరం లేదు. ఇప్పుడైతే మనము స్కూటీ అయితే రెంట్కి తీసుకోవడానికి వెళ్తున్నాము, ఎందుకంటే లొకేషన్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. సో మనకి 800 పర్ డే స్కూటీ మనం 800లో కంప్లీట్ చేసేయచ్చు. ఒక 100-150 రూపాయలు పెట్రోల్కి అవుతుంది. అదే క్యాబ్స్ అనుకో, టూరిస్ట్ ప్లేస్ కదా, డబ్బులు ఎక్కువ దొబ్బేస్తారనమాట. సో ఇంక వీడియో లేట్ చేయకుండా అయితే లొకేషన్స్ లోకి వెళ్ళిపోదాము. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పదండి అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే సిక్కింలోని గడ్డం హెయిర్ పెరిగిపోయిందని చెప్పి సెలూన్ షాప్కి వెళ్తే మొత్తం గొరికేసి పంపించాడు చెత్తనా కొడుకు. తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే వీళ్ళకి గడ్డలు అయ్యి ఉండవు కదా, దానివల్ల వీళ్ళకి గడ్డలు అవి చేయడం రాదన్నమాట. మొత్తం చిన్నది గీసాడు, దాన్ని కవర్ చేయడానికి మొత్తం గడ్డం సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. అలా ఉండదు మరి సిక్కింలోని సెలూన్. సో పదండి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ లొకేషన్ వచ్చేసరికి రంకా మానస్ట్రీ, అంటే బుద్ధుడి టెంపుల్ అనమాట. లోపల బుద్ధుడి విగ్రహం ఉంటుంది. అది వచ్చేసరికి మనకి యూనివర్సిటీ అనమాట, అంటే చదువుకుంటారు అనమాట ఈ మాంగ్స్ వాళ్ళను. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే కనుక చాలా బాగుంది, చూడొచ్చు. వ్యూ మామూలుగా లేదు. సో ఇప్పుడు నేను మీకు షార్ట్స్ పెడతాను, షార్ట్స్ ఎంజాయ్ చేయండి. ఇక్కడికి రావడానికి అయితే ఎంట్రన్స్ టికెట్ ఏం లేదు, ఫ్రీగానే ఉంది, ఖాళీగా ఉంది, ఎవరూ లేరు. సో మన నెక్స్ట్ లొకేషన్ వచ్చేసరికి బంజాక్రీ వాటర్ ఫాల్స్. వాటర్ ఫాల్స్ చూడొచ్చు, సింగిల్ లైన్గా చాలా ఫోర్స్ఫుల్గా చాలా ఎక్కువ వాటర్ పడుతుంది. కిందన చూసుకుంటే కనుక ఈ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది, కావాలంటే అక్కడ దిగొచ్చు. ఇంకో చిన్నపిల్లలు దిగుతున్నారనమాట, మొత్తం అందరూ దిగుతున్నారు ఎంజాయ్ చేయడానికి. ఇక్కడికి రావడానికి ఏంటంటే 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. 100 రూపాయలు నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, లేకపోతే కనుక చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కావాలంటే కనుక ఇక్కడ కొంచెము అడ్వెంచరస్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. సో బాగుంది. సో మన నెక్స్ట్ లొకేషన్ వచ్చేసరికి తాషి వ్యూ పాయింట్. వ్యూ పాయింట్ ఇదే.
ఇప్పుడు వ్యూ ఏం లేదు, ఈ వ్యూ పాయింట్ కి మార్నింగ్ రావాలి. ప్రపంచంలో మూడో అతిపెద్ద పర్వతం కంచన్జుంగా కనిపిస్తుంది అనమాట. సన్ రైజ్ చాలా బాగుంటది, ఒక బంగారపు ముద్దలా కనిపిస్తుంది అనమాట. Gangtok లో ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు.
ఎందుకంటే కొంచెం ఏదో ఈ డ్రాగన్, స్నేక్ డ్రాగన్ ఏదో బాగుంది.
ఇప్పుడు మన లొకేషన్ వచ్చేసరికి హనుమాన్ టాక్, హనుమంతుడి టెంపుల్. వీళ్ళు టాక్ అని పిలుస్తున్నారు అనమాట. ఇది కొంచెం Gangtok కి బయట ఉంటది, ఒక 8-10 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మనకి హనుమంతుడి విగ్రహం ఉంటది. పైగా ఇంకొక టెంపుల్ మనకి రామ లక్ష్మణ సీతమ్మవారు కూడా ఉంటారనమాట. సో ఇది వచ్చేసరికి కొండ మీద ఉంటది, 2 కిలోమీటర్ల కొండ జర్నీ ఉంటుంది అనమాట. బట్ కారు బైక్ కూడా వచ్చేస్తుంది, బాగుంటుంది. సో టెంపుల్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది, పైగా మనకి వెదర్ కూడా చాలా బాగుంటుంది అనమాట కొండ మీద కాబట్టి. సో నైస్. నేను టెంపుల్ షార్ట్స్ పెడతాను చూడండి. సో ఇప్పుడు మన లొకేషన్ వచ్చేసరికి గణేష్ టాక్, గణేష్ టాక్ అని పిలుస్తున్నారు, గణేష్ టెంపుల్ అనమాట. పదండి ఇంకా లోపలికి వెళ్ళి విఘ్నేశ్వరుని దర్శించుకుందాం. సో నెక్స్ట్ మన లొకేషన్ వచ్చేసరికి ఎంజీ మార్గ్. ఎంజీ అంటే మహాత్మా గాంధీ మార్కెట్, మార్గ్ అంటే మార్కెట్, వీళ్ళు మార్గ్ అని పిలుస్తారు. ఈ మార్కెట్ వచ్చేసరికి చాలా బాగుంటుంది అనమాట. నైట్ అయితే జిగిజిగేలా ఉంటుంది లైటింగ్ అంతా, వెనకాతలు చూస్తున్నారు కదా. ఈ మార్కెట్ ఏంటంటే మనం చూసే చాలా మార్కెట్లలో వరస్ట్గా అయితే ఉండేది. ఇది మార్కెట్ చాలా నీట్గా ఒక మెరుస్తూ ఉంటుంది అనమాట. నేను అసలు స్ట్రీట్లోనే నడుస్తున్నాను. ఈ రోడ్డు చూడండి, ఇది టైల్స్ మొత్తం నిండిపోయి ఉంటుంది అనమాట. పక్కన కూర్చోవడానికి ఏమో కుర్చీలు, నెక్స్ట్ దాని పక్కన గార్డెన్, ఫుట్పాత్ మొత్తం గార్డెన్ గార్డెన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మార్కెట్లోనే యాజ్ యూజువల్ మొత్తం అన్నీ దొరుకుతాయి అనమాట. ఏం కావాలన్నా సరే ఇక్కడికి రావచ్చు. నైట్ టైం అయితే అందరూ వచ్చి ఇదేదో మార్కెట్ కాదు, ఒక పార్క్ లాగా ఎంజాయ్ చేస్తారనమాట ఈ మార్కెట్ని. సో నైస్, చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే Gangtok లో నాకు ఏదైనా నచ్చింది అంటే అది రంకా మానెస్ట్రీ ఒకటేని, ఈ ఎంజీ మార్కెట్ ఒకటే. మిగతా ఏమో అంతా నా జుజుబీ అనిపించే కానీ, సో ఈ రెండు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. విజిట్ చేయాలి, నైట్ టైం విజిట్ చేయండి, డే టైం కన్నా నైట్ టైం మెరుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది భారతదేశంలోనే అతి చిన్న రెండో రాష్ట్రమైన సిక్కిం రాజధాని Gangtok. Gangtok వచ్చారంటే కనుక మీరు ఈ లొకేషన్లు తిరిగితే సరిపోతుంది, ఇంతకు మించి మీరు ఎక్స్ట్రాగా లొకేషన్లు తిరగాల్సిన అవసరం ఏం లేదనమాట. సో వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీకు నెక్స్ట్ వీడియో మాత్రం మామూలుగా ఉండదు, నతులా పాస్ చైనా బార్డర్కి అయితే వెళ్ళబోతున్నాను నేను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది నెక్స్ట్ వీడియో కూడా. సో అప్పటి వరకు ఉంటాను, బాయ్ బాయ్, గుడ్ నైట్, జై హింద్.